నెల్లూరు రైల్వే కోర్టుకు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హాజరయ్యారు. ఆయుర్వేద వైద్యుడు ఆనందయ్య అనుమతి లేకుండా వెబ్ పోర్టల్లో కరోనా మందు అమ్మకానికి పెట్టడంపై అప్పట్లో సోమిరెడ్డి ప్రశ్నించారు. దీంతో శ్రీశ్రీత టెక్నాలజీ C.E.O నర్మదరెడ్డి సోమిరెడ్డిపై కేసు పెట్టారు. మాజీ మంత్రి కాకాని ప్రోద్బలంతో తనపై కేసు పెట్టారని సోమిరెడ్డి ఆరోపించారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యమా అంటూ ఈ కోర్టులో ముద్దాయిగా నిలబడాల్సి వచ్చింది. ఆయన ఆనందయ్య మందు విషయంలో నా మీద ఒక తప్పుడు కేసు పెట్టారు. వచ్చి కోర్టులో వాయిదాకి నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇటువంటి చాలా కేసులు పెట్టుండారు. ఇంకెన్ని వాయిదాలకు రావాల్సి వస్తుందో ఏందో. ఆయన మాట్లాడినాడు, నాకు కోట్లు కోట్లు ఆస్తుంది, నెల్లూరులో ఆఫీస్ కొనేసాను, అక్కడ బెంగళూరులో విల్లా కొన్నాను, హైదరాబాద్లో నా కూతురికి విల్లా కొనిచ్చాను, ఇవన్నీ మాట్లాడావు. ఒక్క మాట నీ నోటిగుండా నిజం రాదు. నీ కుమార్తె 2019లో సర్వేపల్లికి నీకు డమ్మీగా నామినేషన్ వేసింది, 2024లో నామినేషన్ వేసింది. 19లో ఆమె అఫిడవిట్లో, ఎన్నికల అఫిడవిట్లో ఏం ఆస్తులు చూపించింది నీ కుమార్తె? 24లో ఎన్ని ఎకరాలు కొన్నది, ఎంత ఆస్తులు పెరిగింది చూపించింది. నీ కూతుర్లు మాత్రం వందల ఎకరాలు కొనుక్కోవాలా, ఆస్తులు పెంచుకోవాలా? అర్ధరాత్రి 57 ఎకరాలు నీ అల్లుడు ఒక బినామీ కంపెనీకి జీవో ఇచ్చిన తర్వాత ఆయన సీఈఓ అయిపోవాలా? ఆయన 9 కోట్లు ఆయన అకౌంట్లోంచి ట్రాన్స్ఫర్ చేయాలా? మేం మాత్రం ఒకవేళ నెల్లూరులో ఆఫీస్ కొనుక్కుంటే పాపమా?